మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఈ నెల 11వ తేదీన పోలింగ్ జరగనుంది. ఈ సందర్భంగా మనం 26వ డివిజన్లో ఉన్నాం. 26వ డివిజన్ నుంచి బీజేపీ అభ్యర్థిగా అనేక సామాజిక ఉద్యమాలు చేసి హిందూవాదిగారితో పాటుగా అన్ని వర్గాలతో మమేకమై ఎప్పుడు ఎవరికి ఏ కష్టం ఉన్నా అందరివాడిగా పాలమూరులో అందరివాడిగా పేరొందిన సంపత్ కుమార్ గారు ఇక్కడ భాజపా అభ్యర్థిగా ఉన్నారు. వారు గత చాలా కాలం నుండి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇప్పుడు ప్రజా జీవితంలోకి వచ్చారు. వారికి ఈ ఎన్నికల సందర్భంగా ప్రచారానికి వెళ్తే ప్రజల నుండి ఎలా స్పందన వస్తుందని అడిగి తెలుసుకుందాం. మీరు చాలా కాలం పాటు బీజేపీలో ఉన్నారు, ఆర్ఎస్ఎస్గా ఉన్నారు, అంతకంటే ముందు సామాజికవాదిగా ఉన్నారు, అందరి వాడిగా ఉన్నారు. మీరు ఇప్పుడు ఎన్నికలకు వచ్చినారు, అప్పటికి ఇప్పటికి తేడా ఏముంది?
నేను గత 15 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్త స్థాయి నుంచి పనిచేస్తూ ఉన్నాను. ఈ మా 26వ డివిజన్ పాత పాలమూరు శివశక్తి నగర్ మేకల్బండ ఏరియాలో కూడా నాకు తోచిన విధంగా మన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఏ సహాయమైనా సరే చేస్తూ, కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరికి చేరవేస్తూ, ఈ గల్లీ ప్రజలతోన అంటే మా అక్క చెల్లెలతోన, అన్నదమ్ములతోన, కుల మతాలకు అతీతంగా అందరితో ప్రేమగా, వాళ్ళందరితోన ప్రేమగా ఉంటూ వాళ్ళ సమస్యలను తెలుసుకొని పనిచేస్తూ ఉన్నాను.
26వ డివిజన్లో మీరు ఇక్కడే ఉంటున్నారు కాబట్టి ఏ సమస్యలు గుర్తించారు ఇప్పటివరకు? అంటే ఇవి పెండింగ్లో ఉన్నాయి, గత పాలకులు ఇవి తీర్చలేదు, దీనివల్ల ప్రజలకు ఈ ఇబ్బంది అవుతుందని ఏ సమస్యలు గుర్తించారు మెయిన్లీ?
గత పాలకులు అంటే గత 10 సంవత్సరం మన తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ప్రజల మధ్యలో కులాల చిచ్చుని పెట్టి ప్రజల మధ్య ఉన్న బంధాన్ని తెంచేస్తున్నారు. మా 26వ డివిజన్లో గత 20 సంవత్సరాల కింద వేసిన రోడ్డు పాతపాలెంలో అదే రోడ్డు ఉంది. ఆ రోడ్డు కానీ ఆ నాలాలు కానీ 20 సంవత్సరాల నుంచి సేమ్ ఏ ఉన్నాయో అవి ఉన్నాయి. ఇంతవరకు ఏ డెవలప్మెంట్ కార్యక్రమం అనేది లేదు. ప్రజలను ప్రలోభ పెడుతూ వాళ్ళ పబ్బం గడుపుతున్నారు కానీ అభివృద్ధిని మాత్రం చేయట్లేదు. ఇప్పుడు మేము మాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా డీకే అరుణమ్మ గారి ఆశీర్వాదంతో కంపల్సరీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని కానీ పాతపాలమూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని ప్లస్ రోడ్లని ఖచ్చితంగా వేపించి వాళ్ళందరి ఆశీస్సులు తీసుకుంటాము. మాకందరికీ ఒకసారి మా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఒకసారి ఓటేసి మాకు ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగియండి.
అంటే మనకు ముఖ్యంగా ఏంటంటే వర్షాకాలంలో పాలమూరు అంటేనే శివశక్తి నగర్లో ఒక అర్ధ గంట వాన పడితే మొత్తం ఇళ్ళకు నీళ్ళు వచ్చి ప్రజలంతా రోడ్ల మీద ఉండి నీళ్లు తడిసిపోయి చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడు ఆ సమస్య ఎలా ఉంది? ఆ పూర్తి స్థాయిలో ఆ సమస్య పరిష్కారం అయిందే?
ఇది గత పాలకుల నిర్లక్ష్యానికి నిదర్శనం. బీఆర్ఎస్ టైంలో మా ఈ ఏరియా ఈ రోడ్లు కానీ మొత్తం దగ్గర దగ్గర పాతపాలమూరు కానీ లేకపోతే శివశక్తి నగర్ ఏరియా మొత్తం వర్షం పడ్డది అంటే మాత్రం ఖచ్చితంగా బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉండే. నాలాలు మొత్తం పొంగిపొర్లి ఇళ్ళలోకి వచ్చిన కాలాలు ఉన్నాయి.
కేంద్ర ప్రభుత్వం యొక్క చొరవతోన ఇప్పుడు మన చెరువు కట్టకు ఏం చేశారంటే పెద్ద నాలాని కట్టి దానిపైన బిడ్ చేసి దాని వాటర్ని అక్కడ మళ్ళీయడం వల్ల కొంచెం పర్లేదు, ఇప్పుడైతే వాటర్ అయితే ఏం రావట్లేదు, బాగానే ఉంది. ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే మేడంని తీసుకొని వచ్చి ఖచ్చితంగా ఆ ప్రాబ్లాన్ని మాత్రం సొల్యూషన్ మాత్రం 100% చేస్తాం.
అది ఆ డ్రైన్ అనేది మేము నిర్మించినామని టీఆర్ఎస్ గతంలో చెప్పుకున్నది.
లేదండి, ఇవన్నీ మిషన్ అమృత్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వము మనకు బడ్జెట్ మున్సిపాలిటీ ప్రతి మున్సిపాలిటీకి ఏ విధంగా అయితే బడ్జెట్ పెడుతుందో ఇది మిషన్ అమృత్ 1 కిందనే మనకి ఇది నాలాకు సంబంధించి కానీ లేకుంటే మన మున్సిపాలిటీకి సంబంధించి కానీ అమౌంట్ శాంక్షన్ చేసి దా వర్క్ కిందనే ఈ వర్క్ నడుస్తుంది.
ఎన్పిఆర్ శాంక్షన్.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి చొరవతోనే ఈ సమస్య తీరింది.
అయితే పాలమూరులో అండర్ గ్రౌండ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తోనే అవుతుంది, కానీ మీ ఖాతాలో అది పడలేదు కదా. ఇది డ్రైన్ నిర్మాణం బీజేపీ ఖాతాలోకి రాలేదు.
అవును, అది యాక్చువల్గా అయితేనేమో 100% సెంట్రల్ గవర్నమెంట్ నిధులతోనే మొత్తం మన మొత్తం మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో under ground drainage system work అయితే స్టార్ట్ అయింది. అది మా ఖాతాలో పడలేదు అంటే జనాలను అలా మభ్యపెడుతున్నారు వాళ్ళు. కానీ ప్రజలకు తెలుసు ఎవరు చేస్తున్నారు పని, ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి. ఈ స్టేట్ గవర్నమెంట్తో డబ్బులు లేవని చెప్పి ఒక ఫ్రీ బస్ తప్ప వాళ్ళు ఏం చేయలేకపోయారు ఇంతవరకు. ఈ లోకల్ సమస్యలు మన వీధి బల్బులు కానీ, రోడ్లు కానీ, నాలాలు కానీ ఈ ప్రతి దానికి ఫండ్ మన మున్సిపల్ కార్పొరేషన్కి ఇవ్వడం జరిగింది. మిషన్ అమృత్ స్కీమ్ కింద పార్ట్ 2 కింద 800 కోట్ల రూపాయలు కేవలం మన మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మాత్రమే ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఎవరు ఇచ్చారు? ప్రజలు ఇది దీన్ని గమనించాలి. బాగా గమనిస్తే భారతీయ జనతా పార్టీ దీన్ని ఇచ్చింది.
బీజేపీ
కాబట్టి అందరూ మున్సిపల్ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీకి మా 26వ డివిజన్ అక్క చెల్లెలను కానీ అన్నదమ్ములను కానీ కుల మతాలకు అతీతంగా అభివృద్ధికి ఓటేయాలని చెప్పి నేను ఒకసారి కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ సమస్యలు పరిష్కరించినామని పాలకులు అంటున్నారు, మీరు అట్లే ఉన్నాయంటున్నారు. ఏది నిజం?
సమస్యలు పరిష్కరిస్తే ఒకసారి మా పాతపాలమూరు రోడ్లే చూడండి, పాతపాలమూరు నాలాలే చూడండి, ఎలా ఉన్న నాలాలు అలా ఉన్నాయి, ఎలా ఉన్న పని ఎలా ఉన్న రోడ్లు అలా ఉన్నాయి. ఆ కంకరలు తేలి పాపం జనాలు వెళ్ళడానికి అస్తవ్యస్తంగానే ఉన్నాయి. ఇప్పుడు మా ఏరియాలంటే ఇది కొంచెం ముందు నుంచి ఉన్న రోడ్లే కానీ కొత్తగా వేసిన రోడ్లు ఏం కాదు, ఇవన్నీ పాత రోడ్లే ఉన్నాయి. జనాలకు వాళ్ళకు వీధి బల్బులు కావాలన్నా ఏమి కావాలన్నా మున్సిపల్ కార్పొరేషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తున్నాయని తెలుసు ప్రజలందరికీ. దీన్ని డెవలప్మెంట్ చేయాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఖచ్చితంగా ఒక అవకాశం అయితే ప్రజలు ఇస్తారని భావిస్తున్నాం మేము.
అంటే మీరు అంటే ప్రధానమైన సమస్య ఏంది ఐడెంటిఫై చేసారు, మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంది దాన్ని పరిష్కరించడానికి? మీరు కార్పొరేటర్గా అయింది మరుక్షణం.
నేను కార్పొరేటర్ అయిన మరుక్షణము మాకు ప్రధానంగా ఏంటంటే ప్రధానంగా మా శివశక్తి నగర్ ప్రజ్ఞా స్కూల్ బ్యాక్ సైడ్లో కానీ ఉన్న ఏరియాలో కానీ, లేకపోతే మా పాతపురం ఆంజనేయ స్వామి గుడి వెనుక ఉన్న బ్యాక్ సైడ్లో కానీ అక్కడ నాలాలు అంటే ఆ దుర్గంధం వచ్చి ప్రజలు చాలా దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్నారు. అంటే ఆ వాసనతో టైఫాయిడ్లు అవి పిల్లలకు వచ్చి కూడా చాలా బాధలో ఉన్నారు వాళ్ళు. ఈ ప్రజ్ఞా స్కూల్ బ్యాక్ సైడ్లో వాళ్ళు ఇల్లు కట్టుకుని దగ్గర 20-30 ఏళ్ళు అవుతుంది, కానీ వాళ్ళకి ఇంకా రోడ్డు సౌకర్యమే లేదు. నాకు మేడం ఆశీస్సులు ఉన్నాయి, మేడం మాట ఇచ్చింది, మీరు గెలుచుకొని రండి, మనకున్న ఈ ప్రధాన సమస్యను మాత్రం కంపల్సరీ తీరుద్దాం. కేంద్ర ప్రభుత్వం ఎలాగో కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇస్తుంది, సెంట్రల్లో మా గవర్నమెంట్ ఉంది, మున్సిపల్ కార్పొరేషన్కి మా నిధులే వస్తున్నాయి. కాబట్టి కంపల్సరీ మా గల్లీలో ఉన్న సమస్యని ఈ రోడ్లది కానీ నాలలది కానీ కంపల్సరీ తీరుస్తాం.
అయితే ఇప్పుడు టీఆర్ఎస్తో పాటుగా కాంగ్రెస్ కూడా ఇక్కడ బరిలో ఉంది, మీరున్నారు. ఈ ఇద్దరిని తప్పించి మీకే ఓటు వేయాలంటే ఎందుకు వేయాలి?
నాకు ఓటు ఎందుకు వేయాలి అంటే
అభిమానం.
ఒకటి నేను 15 ఏళ్ళ నుంచి భారతీయ ఒకటే కండువా, నేను వాళ్ళలాగా కండువాలు మార్చిన వాడిని కాదు, ఒకటే కండువా. నేను నా కాషాయ కండువాని, నా భారతీయ జనతా పార్టీని నమ్ముకొని నా పాతాపాలమూరులో కానీ, నా శివశక్తినగర్లో కానీ, మేకల బండలో కానీ తిరుగుతున్నాను. మా ప్రభుత్వం యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ని, ఇప్పుడు కరోనా నుంచి ఏదైతే బియ్యం ఉచిత రేషన్ బియ్యం అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది, అది ప్రజలకు అందరికీ తెలుసు. ఆ బియ్యం కానీ, కరోనా టీకాలు కానీ, లేకపోతే మా పార్టీ చేసిన అన్ని కార్యక్రమాలు, లేబర్ కార్డు ద్వారా ప్రజలకు లేబర్ ఇన్సూరెన్స్ ఇవ్వడం కానీ, PMEGP కింద లోన్లు ఇవ్వడం కానీ, ముద్రా లోన్లు ఇవ్వడం, ప్రతి స్కీమ్ని నేను ప్రజలకు చేరాను.
స్వయంగా మీరు కూడా కొన్ని చేస్తారు
నేను చెప్పాను, విశ్వకర్మ స్కీమ్ కింద నేను స్వయంగా నా <clears throat> దగ్గర ఇంచుమించు ఒక 20-30 మందికి విశ్వకర్మ స్కీమ్ కింద వాళ్ళకు నేను లోన్స్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఒక అవకాశం
మీరు సెల్ఫ్ హెల్ప్ కొన్ని చేసినారు.
నాకు ఇస్తే మా సమస్యలన్నీ నేను తీర్చి ఖచ్చితంగా మా గల్లీ ఆడబిడ్డలను కానీ మా గల్లీ ప్రజలందరికీ నేను సేవ చేసుకుంటానని చెప్పి కోరుకుంటున్నాను.
ఇది సంపత్ కుమార్ యొక్క అభిప్రాయం. ఈ గల్లీలో డెవలప్మెంట్ చేసిందంటే గౌరవ పార్లమెంట్ సభ్యురాలు డికే అరుణమ్మ గారు ఇచ్చిన నిధుల నుంచే సాధ్యమైంది, కానీ ఇది ఎవరి నుంచి కాలేదని ఇవాళ తాము చేశామని చెప్పుకుంటున్న వాళ్ళు ఈ అభివృద్ధి జరిగిన రోజు ఎక్కడ పోయారని, మెయిన్ కెనాల్ అంటే మెయిన్ డ్రైన్ అరుణమ్మ గారు ఇచ్చిన నిధుల నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ నుండి అయింది. ఇది నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గా మన వార్డుకి ఇచ్చిన నిధుల నుంచే ఈ డెవలప్మెంట్ జరిగిందని సంపత్ కుమార్ గారు చెప్తున్నారు. స్వయంగా తాను ఎన్నో సేవా కార్యక్రమాలు చేశానని, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉన్నానని, ఎక్కడ కూడా తాను ఏ వర్గానికి కూడా దూరం కాలేదని, అందరివాడిగా ఉన్నానని, ఖచ్చితంగా ప్రజలు తనను ఆదరిస్తారన్న నమ్మకంతో సంపత్ కుమార్ ఉన్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Thank you.